హాయ్ అండి. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయటానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మొన్న కామేశ్వరి గారి గురించి ఏదో సాయి సరస్వతుల కామేశ్వరి గారు అని ఆవిడ వీడియోలు చేసుకున్నాం కదా మనం, ప్రవచనకారుని మొదటి భార్య, మొదటి కళత్రం అని. సో దాన్ని నేను అబ్రప్ట్గా ఆపేయదలుచుకోలేదు. ఇది ఒకటి కన్క్లూడింగ్ వీడియో ఒకటి చేసి దీంతో ఫుల్ స్టాప్ పెట్టదలుచుకున్నాను. ఏంటంటే, ఆవిడ సుదీర్ఘమైన ఒక వీడియోలో నిన్న నేను చూడటం జరిగింది, 37 నిమిషాల వీడియో అది. ఆవిడ వివరంగా అన్నీ చెప్పింది. ఎందుకు వివరంగా చెప్పింది ఆవిడ అంటే, అసలు మీరు విడాకులు ఇచ్చి కూడాను మీకేం అవసరం, పెద్ద మనిషి మీద, అంత జెంటిల్ మ్యాన్ మీద అలా ఎందుకు నేరాలు మోపుతున్నారు, నంబర్ 1. పిల్లల్ని వదిలిపెట్టిన తర్వాత నీకేమి హక్కు ఉంది, నువ్వు కూడా ఒక ఆడదానివేనా అని. ఇంకొకటి ఏంటంటే, అసలు నీకు నువ్వు రెండో పెళ్లి చేసుకున్న దానివి, ఆయన్ని నీకేంటి అసలు ఆయనతో, ఆయన ఆల్రెడీ ఆయన మొదటి ఆయనకి పెళ్ళైపోయింది, నీకు ఆయన రెండో భర్త, ఇట్లాంటివన్నీ మాట్లాడటం జరిగింది. ఆవిడ అన్నిటికీ కూడాను ఒక్కొక్క దానికి సమాధానం ఇచ్చింది. ఏంటంటే అసలు ముఖ్యంగా నన్ను ఎక్కువగా ఆశ్చర్యపరిచింది, ఎక్కువ బాధ పెట్టింది ఏంటంటే, ఆవిడ ఎన్ని సంవత్సరాలైతే ఆయనతో కాపురం చేసిందో, ఎన్ని సంవత్సరాలైతే ఉన్నదో ఆయనతో సహజీవనం చేసిందో, అది it was not a legal marriage, legal marriage కాదట. ఏంటంటే సహజీవనం చేశారట. అంటే ఏంటంటే, సాక్షాత్తు వాళ్ళ అన్నయ్య గారైన వెంకటేశ్వర్లు గారు, గరికపాటి వెంకటేశ్వర్లు గారికి వైఫ్గా ఉన్న వదిన గారిని ప్రలోభపరుచుకుని అతను బయటికి తీసుకొచ్చేసేసాడు. ఆ విషయంలో అలాంటి పరిస్థితుల్లో నాకు ఏమి తోచలేదు, చిన్నపిల్లని నేను అప్పటికి అని ఆవిడ చెప్పింది. అంటే ఏంటంటే, ఆయన రెండో పెళ్లి చేసుకోవటానికైనా దేనికైనా సరే అసలు ఇది వ్యాలిడ్ మ్యారేజ్ కాదు కాబట్టి ఆయన అంత పెద్ద స్టెప్ తీసుకోగలిగాడేమో. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా, అందులో మగపిల్లలు అంటే ఏంటంటే పురుషాధిక్యత ఉన్న ప్రపంచంలో బతుకుతున్న మనం మగపిల్లలంటే చాలా అందరికీ మోజుగా ఉంటుంది. అయితే మగపిల్లలు, ఇద్దరు మగపిల్లల్ని కన్న తల్లిని నువ్వు చావు, నువ్వు చావు, నువ్వు చచ్చిపోతే పీడ వదులుతుంది, నువ్వు అవతలి వెళ్ళిపో, నీ వల్ల నాకు ఏ ఉపయోగం లేదు అని అనేవాడు అని ఆవిడ చెప్పింది. అయితే ఆవిడ విసిగిపోయి వచ్చింది అని చెప్పింది, ఆవిడ చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, పిల్లల్ని ఎందుకు వదిలిపెట్టేసావు, వదిలిపెట్టేసి వెళ్ళిన దానివి నువ్వు, ఇంకా ఆయనే కదా చూసుకున్నాడు అది ఇది అంటున్నారు. పిల్లల్ని ఎందుకు వదిలిపెట్టేయటం జరిగిందంటే, నా దగ్గర డబ్బు లేదు, ఉద్యోగం లేదు, ఎందుకు పనికిరావు, ఎందుకు పనికిరావు అని చెప్పేసి నన్ను ఒక పక్కన మూల పారేసేసాడు. ఆయన మీద కొన్ని డెరాగేటరీ విషయాలు కూడా ఆవిడ వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయాలు కూడా చెప్పింది. ఆయనకి ఆడపిచ్చి అది ఇదిని మరి మనకి తెలియదు కానివ్వండి, ఏది ఏమైనప్పటికీ ఆ విషయం జోలికి వెళ్ళొద్దు మనం. అయితే ఉన్న ఇల్లు ఒక్క ఇల్లు తన పేరు మీద తెల్ల కాగితం మీద రాయించేసుకున్నాడు ఆయన. కాబట్టి ఏంటంటే నాకు ఉండటానికి నీడ కూడా లేదు, పిల్లల్ని పెట్టుకుని నాకే లేదు, తన దూర సందు లేదు మేడకొక డోలు అంటాం కదా, అట్లాగ నాకే బతకటానికి ఉండటానికి నీడ లేకపోతే నేను ఎట్లా నా పిల్లల్ని బతికించుకుంటాను అని ఆయనకే అప్పచెప్పి నువ్వే ఏదైనా చేసుకో తండ్రి, నువ్వు వీలుంటే రెండో పెళ్ళి కూడా చేసుకో అని చెప్పింది. ఎట్లా ఆబ్వియస్లీ రెండో పెళ్ళే చేసుకుంటారు, ఎందుకంటే when the marriage was not valid definitely ఏదో అంటే అన్వెడెడ్ మదర్ అని చెప్పచ్చు మనం. ఇదొకటి నన్ను చాలా బాధించింది. మెడ్రాస్లో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది ఇట్లాంటిదే. ఆ నికృష్టుడు, అంటే నేను ఎవరినో ఇప్పుడు వీళ్ళ విషయంలో అంటలే, ఆ నికృష్టుడు భార్యని పెళ్లి చేసుకున్నాడు, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోలేదు, పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత ఏమైందంటే ఇంకొక దాంతో అంటే సినిమా గాలి పిచ్చి పట్టి సినిమా వాడు అనమాట వాడు. అయితే వాడు ఆ సినిమాలో ఉన్న ఒక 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 గ్రూప్ డ్యాన్సర్ అనొచ్చు, లేకపోతే ఒక ఎక్స్ట్రా క్యారెక్టర్స్ వేసే ఒక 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 రకమైన నీతి మాలిన మనిషి కావచ్చు, దాన్ని తగులుకున్నాడు. నువ్వు చూసి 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 ఆ మనిషి కూడా అట్టాగే అవతలకి వెళ్ళిపోయిందనమాట. నాకు బాగా తెలుసు, బాగా తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఇంకోటి ఏంటంటే ఆ సినిమా యాక్టరు, ఆ సినిమా ఎక్స్ట్రా క్యారెక్టర్లు వేసేది, లేకపోతే ఆ గ్రూప్ డ్యాన్సరు అనేది, గ్రూప్ డ్యాన్సర్ గురించి నేను ఒక కథ కూడా రాశానండి నవ్యలో చాలా కాలం క్రితం. అయితే ఆ గ్రూప్ డ్యాన్సర్ని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళంటే మామూలు పెళ్ళి కాదు, రిజిస్టర్ మ్యారేజ్. కడుపు రగిలిపోతుంది కదా, అట్లాగే ఈవిడకి కూడా కడుపు రగిలిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎందుకు చూస్తున్నావు, ఇప్పుడు ఎందుకు చూస్తున్నావు అంటే సాక్షాత్తు కొడుకులు నా మీదకి ఉసిగొలిపి నా మీద పోలీస్ కేసు పెట్టించాడు. ఒక రోజంతా ఒక పోలీస్ స్టేషన్లో ఉండాల్సి వచ్చింది. అసలు అట్లా కేసు పెట్టాల్సింది అవసరమే వచ్చింది. పిల్లల్ని విషం చేసేసాడు, పిల్లల్ని దుర్మార్గులాగా చేసేసారు. నాకు బాధ లేదు కానీ వాళ్ళు ఎక్కడున్నా ఆనందంగా ఉన్నారు అనే ఒక ఆనందం మాత్రం ఉన్నది. కానీ ఏంటంటే ఆ పిల్లల్ని కూడా సర్వనాశనం చేసేసాడు. అయితే కనీసం ఆ పిల్లల్ని పంపించి ఎందుకమ్మా నువ్వు ఇట్లాగూ అంటే ఆ పిల్లల్ని క్రిమినల్ కేసు పెట్టించేసి అది వీడియో ఆవిడ చేసిన వీడియో డెలీట్ చేయించేశాడు అని బాధపడింది. బాధపడి ఒక రోజున నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను కాబట్టి నాకు ఇప్పుడు పోలీసులన్నా పోలీసుల కేసులన్నా ఏ కేసులన్నా నాకు భయం లేదు అని ఆవిడ. అంటే ఏంటంటే ఒక ఎక్స్టెంట్ వరకే ఎవరైనా ఓపిక పడతారండి. ఆ ఓపిక నశించిన తర్వాత ఎంతైనా ధైర్యం వస్తుంది. అది ఎందుకంటే మనోధైర్యం అంటా నేను. కాబట్టి ఏంటంటే ఆవిడ పూర్తిగా క్యారెక్టర్ని నేను అర్థం చేసుకున్నాను, కంప్లీట్గా అర్థం చేసుకున్నానండి ఆవిడ. ఎందుకంటే ఆవిడ ఒక రకమైన అభద్రతా భావంతో, లేకపోతే ఇంకోటి ఏంటంటే ఇంత మోసం చేసిన వాడు ఇంత ఇంత ఎత్తు ఎదిగాడు, ఇవాళ పెద్ద మనిషిగా చలామణి అవుతున్నాడు, ఇంత నీచమైన పనులు చేసిన వాడు నన్ను ఇట్లాగూ పెళ్ళికి పెట్టాకులు లేకుండా తల్లిని చేశాడు నన్ను, పైగా అన్నగారి పెళ్ళాన్ని మీ బయటకు తీసుకొచ్చి ఆవిడతో కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కన్నాడు. ఇంకోటంటే ఆవిడ బయటకు వచ్చిన కారణం ఏంటంటే మీరందరూ కూడా ఆడవాళ్ళు ఆడవాళ్ళు మీరు రండి, బయటకు రండి, మీకు వచ్చే అన్యాయాలు, మీకు జరిగిన అన్యాయాలన్నీ చెప్పుకోండి చెప్పుకోండి అన్నాడు. అందుకే చెప్పుకున్నాను నేను. మరి నేనే ఎందుకు చెప్పుకోకూడదు, ఎందుకంటే ముఖ్యంగా సాక్షాత్ నువ్వే చెబుతున్నావు, చెప్పుకోండి చెప్పుకోండి, అందుకని నీ వల్ల నేను విక్టిమ్ అయ్యి బలి అయిన దాన్ని నేనే ముందు చెప్తాను అన్నట్టుగా చెప్పానంటే చాలా నేను బాగా అప్రిషియేట్ చేస్తాను. ఇంకొక విషయం కూడా నేను కూడా చెప్పానండి, ఏదో సమస్య ఇప్పుడు ఆయన పేరు ప్రతిష్టలు ఉన్నవాడు బాగా సంపాదించాడు అంటున్నారు, సరే అఫ్కోర్స్ ఏముంది, పనిని బట్టి సంపాదిస్తారు ఎవరైనా. ఆ పని ఎందుకు ఉంటుందంటే వాళ్ళ స్కిల్స్ ఉంటే ఉంటుంది. సరే ఆయన స్కిల్ఫుల్ అన్నీ బాగున్నాయి, కానీ ఏంటంటే ఒక ఏంటి నీవు ఇట్లా చేస్తున్నావు, నువ్వే అసలు నువ్వు ఇట్లా మాట్లాడొద్దని చెప్పి ఏదో ఒకటి ఆవిడేంటంటే ఆవిడ కనిపిస్తున్నది కానీ ఆవిడ కనిపించే అంత కటువు కాదు, ఆవిడ ఫ్లెక్సిబుల్ అని అంటాను. అంటే ఎట్లంటే ఎవరైనా సరే మంచిగా ప్రేమగా మాట్లాడితే ఎవరైనా లొంగుతారు. పిల్లాడిని తీసుకుపోయి పిల్లల్ని తీసుకుపోయి తను ఏదో ఒకటి కాస్త తన ఈగో ఆవిడ మాట మాటికి అహంకారి అహంకారి అంటుంది. ఆవిడ చెప్పిన ఆ అహంకారాన్ని పక్కన తీసుకుని ఏదో పోన్లే నాతో కాపురం చేసింది, నా అన్నయ్య భార్య అయినా నాతో వచ్చేసింది, పెళ్లి చేసుకోకపోయినా పెళ్ళి అనేది లేకపోయినా కూడా ఒక రిజిస్ట్రేషన్ కూడా లేకపోయినా అనేది కూడా నాతో వచ్చింది అనేది కొంచెం కూడా గ్రాటిట్యూడ్ లేకుండా చేయటం అనేది ఎంతవరకు సబబు అంటా నేను. ఆయన పెద్ద గొప్పవాడు అవ్వచ్చు, ఎందుకంటే ఇవాళ గొప్పవాడు అన్న ఎందుకయ్యాడంటే ఆవిడ బయటికి రాలేదు కాబట్టి గొప్పవాడయ్యాడు. ఎప్పుడో ఆవిడ 10 సంవత్సరాల క్రితం 15 20 సంవత్సరాల క్రితం వస్తే ఆయనకి నిజంగా ఇవాళ ఉన్న పేరు వచ్చేది కాదంటా నేను. గొప్పవాడిని తర్వాత గొప్పవాడి పేరుని మీరు ఎందుకు అట్లా మాట్లాడతారని అంటే ఆయన గొప్పవాడా కాదా అనేది ఆయన ఒక సగటు మనిషి, భారతీయుడు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది అనమాట. ఇన్ని చేసిన తర్వాత ఆయన మీద ఎలా గౌరవం కలుగుతుంది అంట అనేవాళ్ళు ప్రశ్నిస్తారు. కాబట్టి ఏంటంటే ఆవిడ జెన్యున్ రీజన్ ఉంది కాబట్టి ఏంటంటే ఆవిడ్ని పెళ్లి చేసుకోకుండా తల్లిని చేసి ఆవిడని ఎక్కడికో లేపుకెళ్ళిపోయాడు. తప్పుగా అంటున్నానండి, నాలాంటి వాళ్ళు అనే మాట కాదు అది. అట్ట ఎలోప్ అయిపోయి ఆయన ఆవిడతో. పైగా ఇంకోటి ఏంటంటే పుట్టినింటికి వెళ్ళాలన్నా ఆవిడ ఇలా చెప్పింది, తలుపులు మూసేశారు వాళ్ళు అని చెప్పింది. మరి ఒక ఆడది పైగా పట్టుదలగా నువ్వు ఎందుకు పనికిరావు, చావు చావు అన్నాడు కాబట్టి 3 ఎంఏలు చేశానండి. ఒకటి సంస్కృతంలో ఎంఏ చేశాను, ఒకటి తెలుగులో ఎంఏ చేశాను, ఒకటి సంగీతంలో ఎంఏ చేశానని చెప్పి ఆవిడ చాలా హ్యాట్స్ ఆఫ్ టు హర్. నేను ఒక్క మాట చెప్పానండి ముగించబోయే ముందు, ఒక మాట ముందు ఇంత ముందు వీడియోలోను కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కానీ మగవాళ్ళు ఏదైనా సరే తీయని కబుర్లు చెప్తారు. ముఖ్యంగా నేను ఆడవాళ్ళని చాలా వరకు అసహించుకుంటాను, ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న ఆ ట్రిక్కీనెస్ నాకు ఇష్టం ఉండదు, అబద్ధాలు, ఏడుపులు, నాటకాలు. కానీ ఏంటంటే ఈ కేసులో మాత్రం ఈవిడ్ని సమర్థిస్తాను. మగవాళ్ళు ఎంత ఎంత ప్రలోభాలు పెట్టినా మీరు అనవసరంగా సెక్యూరిటీ లేకుండా, అంటే ఏంటంటే మ్యారేజ్ సెక్యూరిటీ లేకుండా ఎప్పుడు ఎవరికి దగ్గరికి వెళ్ళొద్దు. ఇంకోటి ఏంటంటే అన్ని విషయాల్లో ఒక స్వతంత్రత, ఒక ఫైనాన్షియల్గా స్వతంత్రంగా ఉండేలాగాను చేసుకోవాలి, కానీ ఇట్లాగూ చిరిగిపోయిన విస్తరలాగా రోడ్డు మీద పడిపోవద్దు అంట. ఇంకొకటి ఏంటంటే ఆవిడ పట్టుదలగా ఇవాళ చక్కగా అంత చక్కగా సంపాదించుకుంది. ఏదో ప్రైవేట్ కాలేజీలో నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఇంత 60 60+ ఉంది, చాలా మంచి విషయం. ఇంకోటి ఆవిడ నేను ఆ రోజు ఈ రోజు ఒకటే అంటాను, ఆవిడ మైనస్ పాయింట్ని ప్లస్ పాయింట్ చేసుకుని ఇవాళ చక్కగా చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆవిడ సొంత ఛానల్ ఏదైతే ఉందో దానిలో చేయకుండా వేరే ఎక్కడెక్కడో చేసుకుంటున్నది. ఆవిడ ఛానల్ కనుక ఆవిడ ఛానల్లో ఆవిడ చేసుకుంటుంటే చక్కగా ఆవిడ ఛానల్ మంచిగా ఒక డెవలప్ అయ్యేది, చక్కగా సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు. ఆవిడ పేరు చెప్పుకుని ఎంతోమంది ఛానల్స్ వాళ్ళు బోలెడు డబ్బులు సంపాదించుకుంటున్నారు, ఎంతోమంది ఎన్నో సబ్స్క్రైబర్స్ సంపాదించుకుంటున్నారు. ఎక్కడి నుంచో ఉన్నవాళ్ళు ఎక్కడికో వందల వందల సబ్స్క్రైబర్స్, వేల సబ్స్క్రైబర్స్లో చెప్తున్నారు. ఇదొక్కటే ఆవిడ ఒక్కటి సూక్ష్మంగా గ్రహించాల్సింది. అందరూ సరే లివ్ అండ్ let live లాగా ఆవిడ కూడా తన ఛానల్ని చక్కగా కొంచెం బతికించుకుని బాగా చక్కగా, ఎందుకంటే 60 70 100 లోపే ఉన్నాయండి నేను చూసినప్పుడైతే, ఇప్పుడు ఎంత ఉన్నాయో నాకు తెలియదు సబ్స్క్రైబర్స్. కాబట్టి ఏంటంటే ప్రతి ప్రతి నేను ఒకటే అంటాను, ప్రతి మైనస్ పాయింట్ని ప్రతి ప్లస్ పాయింట్గా మలుచుకోవాలి మనిషి అన్నవాడు, అదే తెలివితేటలు అంటాను నేను. కాబట్టి ఇది చేయాల్సింది ఆవిడ చెయ్యాలి. ఆవిడకి నేను ఇదే సలహా ఇస్తున్నాను. చాలా మంచి పని చేసింది. ఒక మనిషిని, ఒక దిగ్గజం లాంటి మనిషిని ఒక రకంగాను ఒక ఎదిరించి సమాజంలో ఎదిరించి సమాజంలో ఉన్న ముదనష్టప శక్తులు, ముదనష్టప చిల్లర మాటలు మాట్లాడే వాళ్ళు వాళ్ళందరినీ ఎదిరించి వస్తున్నదంటే హ్యాట్స్ ఆఫ్ టు హర్ అంటాను. కాబట్టి ఏంటంటే ఇక వాళ్ళ వ్యక్తిగత వింటారా అది వాళ్ళ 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 ఇష్టం, ఆవిడ ఏం చేస్తుంది అనేది. కనీసం ఆయన ఎవరి మీదైతే ఆవిడ ఎలిగేషన్ చేస్తుందో ఆయన కనీసం ఒక్కసారి బయటకు వచ్చేసి దీనికి ఫుల్ స్టాప్ పెడితే ఈ ఉదంతము, ఈ చాప్టర్ అంతా క్లోజ్ అయిపోతుందని నా ఉద్దేశం. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి, లవ్ you all, bye.